Hello friends, ఈరోజు ఈ వీడియోలో డాక్టర్ ఎన్టీఆర్ యూహెచ్ఎస్ ద్వారా ఏపీ స్టేట్ కోటా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తున్న స్టూడెంట్స్కి ఫేజ్ 1 రిజల్ట్ వచ్చిన తర్వాత మీరు కాలేజ్లో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అయితే కాలేజ్లో రిపోర్ట్ చేసేటప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్, ఏ ఏ బాండ్స్, ఎఫిడవిట్స్ తయారు చేయించుకొని వెళ్ళాలి, వీటికి సంబంధించి మీ అందరికీ కూడా ఈరోజు అంటే మీరు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే దానికి గైడెన్స్ ఇస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చండి, ఆంధ్ర మెడికల్ కాలేజీ ఇది అఫీషియల్ వెబ్సైటు. జస్ట్ మీరు గూగుల్ సెర్చ్ బార్లో ఆంధ్ర మెడికల్ కాలేజ్ అని టైప్ చేసినట్లయితే ఇలా మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ దీని మీద మీరు క్లిక్ చేయండి, కాలేజ్ నేమ్ మీద, అప్పుడు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు జస్ట్ స్క్రోల్ చేస్తే ఈ క్రింద మీకు ఈ సంవత్సరం అంటే 2024-25 న్యూ అడ్మిషన్కి సంబంధించి ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళాలి ఇవన్నీ కూడా ఇక్కడ ఇచ్చేసారండి. ఆల్రెడీ వెబ్సైట్స్లో పెట్టేసి ఉంచారు. కాబట్టి మీకు ఏ కాలేజ్లో సీట్ వస్తే ఆ కాలేజీ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ డాక్యుమెంట్స్ని క్లిక్ చేసుకొని చూసుకోండి. అంతేకాదు బాండ్స్, ఎఫిడవిట్స్ ఇవన్నీ కూడా ఇక్కడ మనకి ఆల్రెడీ టెంప్లెట్స్ ఇస్తారు. స్టాంప్ పేపర్స్ మీద ఎలా తీసుకోవాలి మొత్తం ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉంటాయి. సో ఇక్కడ మీరు new admission UG batch 2024 to 25 మీద క్లిక్ చేసినట్లయితే ఈ పేజ్ మీకు ఓపెన్ అవుతుంది. ఈ పేజ్లో ఇక్కడ మీరు చూడొచ్చండి, affidavit anti ragging, fee structure all India quota students, fee structure state quota students, అలాగే hostel allotment, fee account details ఇవన్నీ కూడా డీటెయిల్స్ ఇచ్చారు మనకు ఆల్రెడీ. ఇలా మీరు వన్ బై వన్ క్లిక్ చేసి చూడండి. ఎఫిడవిట్ యాంటీ ర్యాగింగ్ది మీరు ఇక్కడ 100 rupees non judicial stamp paper మీద అంతా కూడా టైప్ చేయించి ఇక్కడ పేరెంట్ సిగ్నేచరు అలాగే స్టూడెంట్ సిగ్నేచర్ చేయించి మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ ద్వారా ఆంధ్ర మెడికల్ కాలేజ్లో జాయిన్ అయ్యే స్టూడెంట్స్కి ఫీజు ఎంత ఉంది అనేది కూడా ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఇది ఎలా పే చేయాలి అనేది కూడా డీటెయిల్స్ ఇచ్చారు, జాగ్రత్తగా చూసుకోండి. ఓకే, అలాగే స్టేట్ కోటా కౌన్సిలింగ్ ద్వారా ఆంధ్ర మెడికల్ కాలేజ్లో అడ్మిషన్ వస్తే మీరు ఎంత పే చేయాలి, సో ఇక్కడ దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇచ్చారండి. కాబట్టి ఇక్కడ అకౌంట్ నెంబర్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ మీరు ఆన్లైన్ పేమెంట్ చేయాలి అన్నా సరే అంటే బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, లేదంటే క్యాష్ అయినా తీసుకొని కట్టచ్చు. సో ఇలా మీకు ఇచ్చినటువంటి డీటెయిల్స్ని బట్టి మీరు మీకు ఏ విధంగా వీలైతే ఆ విధంగా మీరు ఫీజెస్ కట్టుకోండి. ఓకే, నెక్స్ట్ అలాగే హాస్టల్ అలాట్మెంట్ ఎలా జరుగుతుంది, మెన్స్ అండ్ ఉమెన్స్ హాస్టల్స్ అనేది కూడా ఇచ్చారండి. వీటికి సంబంధించి కూడా మీరు డీటెయిల్స్ ఒకసారి చూసుకోండి. ఇక్కడ ఫోన్ నెంబర్స్ ఇచ్చారు. సో హాస్టల్లో కూడా జాయిన్ చేయాలి అంటే మీరు ఈ ఫోన్ నెంబర్స్కి కాంటాక్ట్ చేస్తే వాళ్ళు మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ చెప్తారు. అయితే నా సలహా ఏంటంటే ఒకవేళ మీరు ఫస్ట్ రౌండ్లో SEAT ALLOTMENT వచ్చిన తర్వాత కూడా అప్గ్రేడేషన్స్లో వేరే కాలేజెస్కి మూవ్ అవ్వాలి అనుకున్నప్పుడు దయచేసి హాస్టల్స్లో అప్పుడే జాయిన్ అవ్వకండి. అనవసరంగా మళ్ళీ ఫీజు కట్టిన తర్వాత మీకు అప్గ్రేడేషన్స్ వస్తే వేరే కాలేజెస్కి మూవ్ అయినప్పుడు ఆ టోటల్ అమౌంట్ మరలా తీసుకోవాలంటే టైం పడుతుంది. కాబట్టి మీరు వీలైనంత వరకు కూడా అప్గ్రేడేషన్స్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళు హాస్టల్స్ని కొంచెం వెయిటింగ్ లిస్ట్లో పెట్టుకొని ఆ తర్వాత మాత్రమే మీరు అంటే అప్గ్రేడేషన్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ పేమెంట్స్ కట్టుకోండి. అర్థమైంది కదా? సో ఇలా మీరు ఆంధ్ర మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా చూసుకోవచ్చు. అలాగే ఫీ అకౌంట్ డీటెయిల్స్ అన్నారు. అంటే ఫీజు ఎలా పే చేయాలి, ఎక్కడ పే చేయాలి అనేది కంప్లీట్గా ఇచ్చారండి. అలాగే గుంటూరు మెడికల్ కాలేజీ చూడాలి అనుకున్నట్లయితే జస్ట్ మీరు కాలేజీ పేరు టైప్ చేసి ఎంటర్ చేస్తే చాలండి, ఆటోమేటిక్గా ఆ కాలేజీ వెబ్సైట్లోకి వెళ్తారు. ఇక్కడ ఇది Guntur medical college official website. ఇక్కడ అంటే అన్ని సైట్స్ ఒకేలాగా ఉండవండి, అంటే ఎవరి డిజైన్ వాళ్ళది కాబట్టి మనం కొంచెం సర్చ్ చేయాలి ఎక్కడుంది అనేది. ఇక్కడ స్టూడెంట్స్ ట్యాబ్లో ఉంది, దీన్ని క్లిక్ చేసి చూసినట్లయితే ఇక్కడ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఫర్ అడ్మిషన్స్ అని ఉంది, దీన్ని క్లిక్ చేయండి. ఇక్కడ ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ ద్వారా జాయిన్ అయినటువంటి స్టూడెంట్స్కి ఏమేమి సర్టిఫికెట్స్ కావాలి, అలాగే స్టేట్ కోటా ద్వారా జాయిన్ అయినటువంటి స్టూడెంట్స్కి ఏం కావాలి మొత్తం ఇచ్చారండి. సో ఇక్కడ required document for state quota అన్నారు, ఇక్కడ దీన్ని క్లిక్ చేయండి. సో ఆల్మోస్ట్ ఇద్దరికి కూడా ఒకేలాగా ఉంటాయండి, జస్ట్ ఒక మైగ్రేషన్ సర్టిఫికెట్ మాత్రమే అడిషనల్గా ఆల్ ఇండియా కోటా ద్వారా జాయిన్ అయ్యే స్టూడెంట్స్కి ఉంటుంది. అలాగే మీరు ఫీజు కూడా ఎలా పే చేయాలి, బ్యాంక్ డీటెయిల్స్ కూడా ఇచ్చారు. అలాగే పేమెంట్ కూడా డీడీ రూపంలో చేయాలా లేక ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చా, మొత్తం డీటెయిల్స్ ఇచ్చారు ఇక్కడ. ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. అయితే వీళ్ళు ఇంకా ఎఫిడవిట్స్ అయితే పెట్టలేదండి మనకి. ఇక్కడ notaries, student and parent affidavits అని ఇచ్చారు, కానీ ఈ ఎఫిడవిట్స్కి సంబంధించి ఇంకా మనకి అప్డేట్ అవ్వలేదండి సైట్లో. ఇవి కూడా మీకు దాదాపుగా ఈ రోజు రేపట్లో పెట్టేస్తారు. లేదంటే మీరు కాలేజ్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఇస్తారు కాబట్టి అక్కడైనా సరే మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. క్లియర్? అలాగే రంగరాయ మెడికల్ కాలేజ్ అని టైప్ చేశాను. మీరు సిస్టమ్స్ ఉంటే ఈజీ అండి ఇది చెక్ చేసుకోవటం. మొబైల్లో కూడా చెక్ చేసుకోవచ్చు, పెద్ద కష్టమేం కాదు. దీనిలో కూడా అంతేను, జస్ట్ స్క్రోల్ చేయండి, మీకు క్రిందకు వస్తే ఇక్కడ లిస్ట్ ఉంది. UG admission 2024 to 25 అని ఉంది, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఈ 2024-25 అకాడమిక్ ఇయర్కి కావలసిన డాక్యుమెంట్స్ చెక్ లిస్ట్ ఇచ్చేసారు. ఇవన్నీ కూడా మీరు చక్కగా రెడీ చేసుకోవచ్చు. వీళ్ళైతే మాత్రం ఎఫిడవిట్స్ కూడా ఇచ్చారండి. అలాగే పేమెంట్ ఎంత కట్టాలి, ఇక్కడ ఆల్ ఇండియా కోటా ద్వారా జాయిన్ అయ్యే స్టూడెంట్స్ ఎంత కట్టాలి, స్టేట్ కోటా ద్వారా జాయిన్ అయ్యే స్టూడెంట్స్ ఎంత కట్టాలి. అలాగే ఇక్కడ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చారు, మీరు కావాలంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ డిక్లరేషన్ ఫామ్ ఒకటి ఇచ్చారు, నెక్స్ట్ అండర్టేకింగ్ ఫామ్ ఇచ్చారు. అంటే ఒక్కొక్క కాలేజ్లో ఒక్కొక్క రిక్వైర్మెంట్స్ ఉంటాయండి. సో ఎవరి కాలేజ్ని బట్టి మనం ఆ కాలేజీ వెబ్సైట్లోకి వెళ్ళి ఆ డాక్యుమెంట్సే మనం తీసుకొని వాళ్ళకి సబ్మిట్ చేస్తే మంచిది. ఓకే, అలాగే ఇక్కడ హాస్టల్స్కి సంబంధించినటువంటి ఫామ్ కూడా ఇచ్చారు, ఇది కూడా మీరు ఫిల్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది, అంటే పేరెంట్ సిగ్నేచర్ సంతకం చేసి. అలాగే ఇక్కడ మీకు ఎనెక్షర్ 3 ఇచ్చారండి, ఇది స్టూడెంట్స్ అందరికీ సంబంధించినటువంటి డాక్యుమెంట్ ఇది. సో ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా, అంటే వాళ్ళు మెన్షన్ చేస్తారు, అంటే మీరు బాండ్ పేపర్స్ మీద ఎఫిడవిట్స్ రాయించాలా, లేక జస్ట్ మీరు A4 size paper మీద ప్రింట్అవుట్ తీసుకొని ఫిల్ చేసి సబ్మిట్ చేస్తే సరిపోతుందా? ఇవన్నీ కూడా డీటెయిల్స్ ఉంటాయండి. కాబట్టి మీరు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూసుకొని దాన్ని బట్టి ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ చూడండి, bond should be submitted in 100 rupees stamp paper only అన్నారు. ఇది మాత్రం ఈ అండర్టేకింగ్ ఫామ్ మాత్రం కంపల్సరీ మీరు 100 రూపీస్ స్టాంప్ పేపర్ మీదే తయారు చేసుకోవాలి. అలా స్పెసిఫిక్గా మెన్షన్ చేసినప్పుడు అదే మెథడ్ని ఫాలో అవ్వాలి. ఓకే, అలాగే విట్నెస్ కూడా ఇద్దరు అడుగుతున్నారు. అంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే మీ ఇంట్లో వాళ్ళు తప్ప, అంటే మీ ఇంటి పేరున్న వాళ్ళు తప్ప వేరే ఎవరిదైనా సరే ఇక్కడ మీరు సంతకం చేయించుకోవచ్చు అంటే ప్రాబ్లం లేదు. ఇవి రంగరాయ మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్కి సంబంధించిన డీటెయిల్స్. ఇలా మీకు ఏ కాలేజ్లో సీట్ వస్తే ఆ కాలేజీ అఫీషియల్ వెబ్సైట్ని మీరు ఓపెన్ చేసుకొని దానిలో డాక్యుమెంట్స్ లిస్ట్ ఉంటుంది. ఆ డాక్యుమెంట్స్ లిస్టు, ఎఫిడవిట్స్ ఇవన్నీ కూడా తయారు చేసుకొని కేవలము మీకు సీట్ అలాట్మెంట్ అనౌన్స్ చేసిన తర్వాత 4 to 5 days మాత్రమే టైం ఇస్తారండి జాయినింగ్ రిపోర్ట్కి. ఆ 4 to 5 డేస్లోనే మీరు ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకొని కాలేజ్ దగ్గరికి వెళ్ళి జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. సబ్మిట్ చేసే ప్రతి ఒక్క సర్టిఫికెట్కి కూడా ఒరిజినల్ ఉండేలాగా చూసుకోండి. ఒరిజినల్ లేకపోతే యాక్సెప్ట్ చేయరండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క సర్టిఫికెట్కి ఒరిజినల్ ఉండి తీరాల్సిందే. NEET admit card, score card, allotment order, application వీటికి మాత్రమే ఒరిజినల్స్ అక్కర్లేదు, కానీ మిగతా వాటన్నింటికి కూడా ఖచ్చితంగా ఒరిజినల్స్ ఉండి తీరాల్సిందే. మీరు ఒకవేళ లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుని ఉంటే తప్పనిసరిగా గ్యాప్ సర్టిఫికెట్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఏపీ స్టేట్లో అయితే gap certificate long term coaching centre నుండి తీసుకున్నది సరిపోతుందండి, ఇబ్బంది ఏమీ లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు మీ దగ్గర ఉన్నటువంటి సర్టిఫికెట్స్ అన్ని కూడా ప్రాపర్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. నాన్ లోకల్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం నేను ఆల్రెడీ డాక్యుమెంట్స్కి సంబంధించిన ఒక వీడియో చేశానండి, దయచేసి ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియోని చూడండి. ఒకవేళ నాన్ లోకల్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈక్వలెన్స్ సర్టిఫికెట్ని లేదా డొమిసైల్ సర్టిఫికెట్ ఉంటే పేరెంట్స్ యొక్క డొమిసైల్ సర్టిఫికెట్ లేదా పేరెంట్స్ స్టడీ సర్టిఫికెట్స్ మీరు నాన్ లోకల్ స్టేటస్ క్రింద క్లెయిమ్ చేయడానికి అప్లై చేసుకుని ఉంటే వాటికి కూడా మీరు ఒరిజినల్స్ తప్పనిసరిగా తీసుకొని వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క డాక్యుమెంట్స్ రెడీ చేసుకోండి. అంటే రిజల్ట్ ఈ రోజు రేపు అంటున్నారు కాబట్టి ఈ రిజల్ట్ వచ్చే లోపు మీరు ఇవన్నీ రెడీ చేసుకొని మీకు రిజల్ట్ అనౌన్స్ చేసిన వెంటనే మీకు వచ్చినటువంటి కాలేజీ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు కావలసినటువంటి డాక్యుమెంట్స్ లిస్టు, ఎఫిడవిట్స్ అన్నీ కూడా డౌన్లోడ్ చేసుకొని వాటిని ప్రిపేర్ చేసుకొని ఇన్ టైంలో కాలేజ్ దగ్గరికి వెళ్ళి రిపోర్ట్ చేయండి. అయితే ఎవరైతే ఇప్పుడు ఫస్ట్ రౌండ్లో సీట్ అలాట్మెంట్ పొంది జాయిన్ అవ్వాలా వద్దా అనుకుంటూ ఉన్నారో వాళ్ళకి నేను మరలా ఒకసారి రూల్స్ చెప్తున్నానండి. స్టేట్ కోటాలో మీకు ఫస్ట్ రౌండ్లో సీటు వస్తే జాయిన్ అయితేనే అప్గ్రేడేషన్కి వెళ్ళటానికైనా లేదా అదే కాలేజ్లో ఉండటానికి వీలవుతుంది స్టేట్ కోటాలో. ఒకవేళ మీరు జాయిన్ అవ్వలేదు అనుకోండి, 2024-25 అకాడమిక్ ఇయర్కి ఈ సంవత్సరానికి మీరు స్టేట్ కోటాలో నుండి బయటకు వెళ్ళిపోయినట్లే లెక్క. మీరు కేవలము ఇంకా ఆల్ ఇండియా కోటా లేదా వేరే స్టేట్స్లో జాయిన్ అవ్వడానికి మాత్రమే అవకాశం ఉంటుంది. అలాగే ఏపీ మేనేజ్మెంట్ కోటాలో కూడా మరలా మీరు పార్టిసిపేట్ చేయొచ్చు.
కన్వీనర్ కోటాలో అయితే మాత్రం అవకాశం ఉండదు. క్లియర్? సీట్ అలాట్మెంట్ వచ్చిన ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా దయచేసి ఇన్ టైంలో, అంటే కేవలం 4 or 5 days మాత్రమే ఉంటుంది కాబట్టి లిస్ట్లో ఇచ్చినటువంటి సర్టిఫికెట్స్ అన్నీ కూడా మీరు 4 సెట్స్ జిరాక్స్ తీయించుకోండి. ఒక సెట్ని మీ ఇంట్లో పెట్టేసుకోండి. రిమైనింగ్ 3 సెట్స్ కూడా మీరు కౌన్సిలింగ్కి వెళ్ళేటప్పుడు వెంట తీసుకుని వెళ్ళండి. కొన్ని కాలేజెస్లో 3 సెట్స్ అడుగుతారు, కొన్ని కాలేజెస్లో 2 సెట్స్ అడుగుతారు, కొన్ని కాలేజెస్లో కేవలం ఒక సెట్టే అడుగుతారు. ఎవరు ఎన్ని సెట్స్ అడుగుతారు అనేది అక్కడికి వెళితే తప్ప మనకు తెలియదు. గ్యాప్ సర్టిఫికెట్ కంపల్సరీ ఉండాల్సిందేనండి, మర్చిపోకండి. అలాగే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్కి సంబంధించి కేవలము ఏప్రిల్ 1 ఆ తర్వాత మాత్రమే తీసుకున్న సర్టిఫికెట్ చెల్లుతుంది. స్పెషల్ కేటగిరీలో సీట్ అలాట్మెంట్ పొందుతూ ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు తీసుకున్నారు, ఏ కేటగిరీ ద్వారా సీట్ అలాట్మెంట్ పొందుతున్నారో దానికి సంబంధించి సర్టిఫికెట్స్, మెడల్స్, షీల్డ్స్ ఏదైనా ఉంటే అవన్నీ కూడా మీరు జాయినింగ్ రోజు తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ఒరిజినల్ సర్టిఫికెట్స్ మాత్రమే వాళ్ళు కన్సిడర్ చేస్తారండి. మీరు జిరాక్స్ కాపీలు తీసుకుని వెళ్తే సరిపోదు. ఎఫిడవిట్స్కి సంబంధించిన బాండ్ పేపర్స్ ఎక్కడ దొరుకుతాయి అంటే మీ పేరెంట్స్కి తెలుసు. మీరు రిజిస్ట్రేషన్స్ చేస్తూ ఉంటారు, అంటే పొలాలు, ఇళ్ళు, ఆ రిజిస్ట్రేషన్ చేసే ఆఫీసుల దగ్గర అక్కడ బాండ్ పేపర్స్ అమ్ముతూ ఉంటారు. అవి 100 రూపీస్ మాత్రమే తీసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ మనకి ఈ బాండ్ పేపర్స్ మాత్రమే వచ్చాయండి. ఈ బాండ్ పేపర్స్ అయినా యాక్సెప్ట్ చేస్తున్నారు కాబట్టి అవి కూడా మీరు తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకోండి. ఆన్లైన్ ట్రాన్సాక్షన్కి మీరు అమౌంట్ రెడీ చేసుకోండి. ఎందుకంటే సీట్ అలాట్మెంట్ ఆర్డర్ వచ్చినప్పుడు 10,600 రూపాయలు పే చేసి ప్రతి ఒక్కరు కూడా సీట్ అలాట్మెంట్ ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకోవాలి కాబట్టి. అయితే ఇక్కడ నేను ఒక చిన్న సలహా ఏంటంటే, ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ ద్వారా ఒకవేళ మీకు సీట్ అలాట్మెంట్ వచ్చి ఆల్రెడీ జాయిన్ అయ్యి ఉంటే వాళ్ళు ఇప్పుడు స్టేట్ కోటాలో జాయిన్ అవ్వాలి ఖచ్చితంగా, ఆల్ ఇండియా కోటా వదిలేసుకుంటాము అనుకుంటేనే అలాట్మెంట్ ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే అనవసరంగా 10,600 రూపాయలు మీకు వేస్ట్ అయిపోతాయి, మళ్ళీ తిరిగి రీఫండ్ చేయబడవు. ఇది గుర్తుంచుకొని డెసిషన్స్ తీసుకోండి జాగ్రత్తగా. సో ఎవరికైతే ఏ కాలేజ్లో సీట్ అలాట్మెంట్ వస్తుందో ఆ కాలేజ్ దగ్గరికి దయచేసి మీరు లేట్ చేసుకోకుండా మీ డాక్యుమెంట్స్ అన్నీ కానీ పర్ఫెక్ట్గా ఉంటే వెంటనే మీరు వెళ్ళి, అంటే కాలేజ్ 9కి స్టార్ట్ అవుతుంది అంటే మీరు 8 o'clock కల్లా కూడా కాలేజ్ గేట్ దగ్గర ఉండేలాగా ప్లాన్ చేసుకోండి. అనవసరంగా మీరు అంటే టైము, ముహూర్తాలు, డేస్ మంచివి అలా చూసుకొని టైం వేస్ట్ చేసుకోవద్దు. సో మార్నింగ్ 9కి వెళ్ళండి. ఒక రోజంతా పట్టిద్ది మీకు ప్రాసెస్. మీ పిల్లలకి అక్కడ ఫిజికల్ ఎగ్జామినేషన్ కూడా చేస్తారు, మెడికల్ టెస్ట్ కూడా చేస్తారు. సో వీటికి టైం చాలా పడుతుంది కాబట్టి మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఎర్లీగా వెళ్ళాలండి కాలేజ్ దగ్గరికి. వెళ్ళిన వెంటనే అక్కడ ఫీజు పే చేసేయండి. బ్యాంక్ ఉంటుంది, ప్రతి కాలేజ్లో కూడా బ్యాంక్ ఉంటుంది, అంటే లేదా కాలేజెస్ దగ్గరగా మీకు బ్యాంక్స్ ఉంటాయి.
సో అమౌంట్ కూడా పే చేసేసుకోండి. అమౌంట్ పే చేస్తేనే మీ అడ్మిషన్ యాక్సెప్ట్ అయినట్లు. అన్ని సర్టిఫికెట్స్ ఇచ్చినా సరే మీరు పేమెంట్ చేయకపోతే ఇన్ టైంలో మీ యొక్క అడ్మిషన్ క్యాన్సిల్ అయిపోయినట్లే లెక్క, గుర్తుంచుకోండి. సో దయచేసి ఎవ్వరు కూడా లాస్ట్ డే వరకు, లాస్ట్ మినిట్ వరకు ఉండొద్దండి. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీరు వీలైనంత త్వరగా వెళ్ళి చక్కగా ఇన్ టైంలో మీ పిల్లల్ని చక్కగా జాయిన్ చేయడానికి ట్రై చేయండి. ఇంకొకటి ఏంటంటే, ఒకవేళ మీకు సీట్ అలాట్మెంట్ వచ్చినటువంటి కాలేజ్ కానీ నచ్చకపోతే మీరు అప్గ్రేడేషన్కి వెళ్ళాలి అనుకుంటే మీరు చేయాల్సిన పని, మీరు కట్టేటువంటి అమౌంట్ని డీడీ రూపంలో కట్టుకోండి, బెటరు. ఒకవేళ సెకండ్ రౌండ్లో మీకు అప్గ్రేడేషన్ వేరే కాలేజ్ వస్తే మరలా ఫస్ట్ కాలేజ్ దగ్గరకు వెళ్ళి మీరు కట్టిన డీడీ అలాగే రిలీవింగ్ ఆర్డర్ తీసుకొని మీరు సెకండ్ కాలేజ్ దగ్గరికి వెళ్ళాలి. కాబట్టి అప్పుడు ఈ అమౌంట్ వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయాలంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అయినా లేట్ అవుతుంది కాబట్టి డీడీ అయితే మీకు వెంటనే ఇచ్చేస్తారు, అప్పుడు మీకు ఇబ్బంది ఉండదు. కాబట్టి అలా ప్లాన్ చేసుకోండి. సో అప్గ్రేడేషన్కి వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా డీడీస్ మాత్రమే యూస్ చేసుకోండి అని నా సలహా. అలాగే ఒకవేళ మేము అదే కాలేజ్లో ఉంటాము అనుకుంటే చక్కగా మీరు క్యాష్ అయినా కట్టుకోవచ్చు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అయినా చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. అంతేకాదండి, చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీరు కాలేజ్లో రిపోర్ట్ చేసి అయిపోయిన తర్వాత మీరు వాళ్ళకి ఒరిజినల్ సర్టిఫికెట్స్ లేదా టోటల్ నెంబర్ ఆఫ్ సర్టిఫికెట్స్ ఏమేమి సబ్మిట్ చేశారో అవన్నీ కూడా రిపోర్టింగ్ లెటర్ ఉంటుంది, దాని మీద అన్నీ వాళ్ళు ఎంటర్ చేశారు లేదో చెక్ చేసుకోండి. ఏ ఒక్క చిన్న సర్టిఫికెట్ వాళ్ళు రాయటం మర్చిపోయినా సరే తర్వాత మీకు అప్గ్రేడేషన్ వచ్చినప్పుడు వేరే కాలేజ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ సర్టిఫికెట్ కానీ ఆ లిస్ట్లో లేకపోతే అప్పుడు సెకండ్ కాలేజ్ వాళ్ళు మీకు అడ్మిషన్ ఇవ్వరు. ఇది నేను 2022-23లో ఫేస్ చేసిన ప్రాబ్లం కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే క్యాప్ కోటా రిజర్వేషన్ ఉన్నటువంటి స్టూడెంట్ ఒక అబ్బాయికి అప్పుడు వాళ్ళు క్యాప్ సర్టిఫికెట్ తీసుకున్నామనేది ఎంటర్ చేయటం మర్చిపోయారు కాలేజ్లో. సెకండ్ రౌండ్కి వెళ్ళినప్పుడు ఒరిజినల్ సర్టిఫికెట్స్ మీకు ఇవ్వరు ఫస్ట్ కాలేజ్ వాళ్ళు, అవి యూనివర్సిటీకి వెళ్ళిపోతాయి. వాళ్ళు కేవలం కస్టోడియన్ సర్టిఫికెట్ అనేది మీకు ఆల్రెడీ జాయినింగ్ అప్పుడు ఇస్తారు. అంటే జాయినింగ్ రిపోర్ట్ ఉంటుంది కదండి, దాన్నే కస్టోడియన్ సర్టిఫికెట్ అంటారు. రెండు ఒకే అర్థం. దాని మీద మీరు ఏమేమి సర్టిఫికెట్స్ వాళ్ళకి ఇచ్చారు ఒరిజినల్స్ అనేది మొత్తం లిస్ట్ అవుట్ చేస్తారు. కాబట్టి దానిలో ఈ స్టూడెంట్కి క్యాప్ సర్టిఫికెట్ ఇచ్చామనేది రాయటం మర్చిపోయారు ఫస్ట్ రౌండ్ అప్పుడు. సో ఆ స్టూడెంట్కి ఏమైందంటే సెకండ్ రౌండ్కి వెళ్ళినప్పుడు అక్కడ అప్గ్రేడేషన్లో ఈ సర్టిఫికెట్ రాయలేదు కాబట్టి మాకు ఇప్పుడు క్యాప్ సర్టిఫికెట్ చూపిస్తేనే అడ్మిషన్ ఇస్తామని కూర్చున్నారు. So CAP certificate already first కాలేజ్లో ఇచ్చారు స్టూడెంట్, సెకండ్ రౌండ్లో వాళ్ళేమో చూపించమంటున్నారు, ఇక్కడ పేరు లేదు కాబట్టి. అలాంటి సందర్భాల్లో చాలా డిఫికల్టీ అండి. దయచేసి మీ అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఒక్కసారి మీరు జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మీకు ఇచ్చినటువంటి ఆ రిపోర్ట్ లెటర్ మీద అన్ని సర్టిఫికెట్ నేమ్స్ వాళ్ళు ఎంటర్ చేశారా లేదా చెక్ చేసుకోండి జాగ్రత్తగా. ఏ ఒక్కటి మర్చిపోయినా అక్కడే రాయించుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైతే అప్గ్రేడేషన్కి వెళ్ళాలి అనుకుంటున్నారో వాళ్ళు ఫస్ట్ కాలేజ్ దగ్గర మేము అప్గ్రేడేషన్కి వెళ్తామని ఒక లెటర్ కూడా రాసివ్వండి వాళ్ళకి. అంతేకాకుండా ఒకవేళ మీకు సెకండ్ రౌండ్లో వచ్చిన అప్గ్రేడెడ్ కాలేజ్ కానీ చాలా ఎక్కువ డిస్టెన్స్లో వచ్చింది అనుకోండి, అంటే ఫస్ట్ కాలేజీకి సెకండ్ కాలేజీకి చాలా గ్యాప్ ఉంది, మీ ఊరికి చాలా డిస్టెన్స్లో ఉంది అనుకోండి, అప్పుడు మీరు ఫస్ట్ రౌండ్ దగ్గరికి వెళ్ళి తీసుకునేంత టైం కానీ మీకు అనుకూలించకపోతే అలాంటి సందర్భాల్లో కూడా మీకు కాలేజ్ వాళ్ళు హెల్ప్ చేసేలాగా అక్కడ వాళ్ళ యొక్క మొబైల్ నెంబర్ కూడా తీసుకోండి. మొబైల్ నెంబర్ తీసుకొని ఒకవేళ మాకు ఏదైనా దూరపు కాలేజ్ వస్తే మీరు రిలీవింగ్ ఆర్డర్ని మాకు వాట్సాప్లో పంపిస్తారా అని వాడిని ముందుగానే రిక్వెస్ట్ చేసుకోండి. వాట్సాప్లో వాళ్ళు రిలీవింగ్ ఆర్డర్ ఇచ్చినా సరిపోతుందండి. రిలీవింగ్ ఆర్డర్ ఉంటే ఆల్రెడీ మీ దగ్గర కస్టోడియన్ సర్టిఫికెట్ ఉంటుంది కాబట్టి ఒక పేమెంట్ ఎక్స్ట్రా కట్టేసుకుంటారు సెకండ్ రౌండ్లో. ఆ తర్వాత మీకు లీజర్గా టైం ఉన్నప్పుడు ఫస్ట్ కాలేజ్ దగ్గరికి వెళ్ళి పేమెంట్ తెచ్చుకోవచ్చు, లేదా వాడిని ఆన్లైన్లో వేయమన్నా కూడా వేస్తారు. ఇలా మనం మనకున్నటువంటి డేస్ని జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి, గుర్తుంచుకోండి. ఎందుకు ఇప్పుడే చెప్తున్నానంటే అప్గ్రేడేషన్ గురించి కూడా ఫస్ట్ రౌండ్లో వచ్చిన కాలేజీకి రేపు రాబోయే అప్గ్రేడెడ్ కాలేజీకి లింక్ ఉంటుంది కాబట్టి, ఇక్కడ రిలీవ్ అయ్యి మనీ తీసుకొని అక్కడికి వెళ్ళాలి కాబట్టి. సో ఈ విషయాలన్నీ కూడా జాగ్రత్తగా మీరు స్లోగా వినండి వీడియోని, అర్థమవుతుంది నేను చెప్పిన విషయాలన్నీ కూడా మీకు తప్పకుండా హెల్ప్ అవుతాయండి ఏదో ఒక సిట్యుయేషన్లో. ఇంకొక విషయం అంటే, మీరు కాలేజ్లో అడ్మిషన్ తీసుకునేటప్పుడు దయచేసి ఎటువంటి ఆర్గ్యుమెంట్స్కి కూడా వెళ్ళొద్దు, పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ. ఎందుకంటే అనవసరంగా డిలే అవుతుంది ప్రాసెస్. అక్కడ కూడా టెక్నికల్ ఇష్యూస్ చాలా వస్తాయండి. ఒక్కొక్క రోజు మీకు తెలియదు, అర్ధరాత్రి 12 గంటల వరకు కూడా కౌన్సిలింగ్ జరుగుతూ ఉంటుంది అక్కడ. సో దయచేసి మీరు ఒక రోజు ఉండటానికి ప్లాన్ చేసుకొని మీరు దాని ప్రకారంగా అరేంజ్మెంట్స్ చూసుకొని వెళ్ళండి. జస్ట్ వెళితే 10 నిమిషాల్లో అడ్మిషన్ అవుతుంది అని అనుకొని వెళ్ళొద్దు. ఒకే రోజు ఒక 100 మందికి వాళ్ళు ప్రాసెస్ చేస్తూ ఉన్నప్పుడు అక్కడ సర్వర్స్ డౌన్ అవుతాయి, టెక్నికల్ ఇష్యూస్ వస్తాయి, పవర్ ప్రాబ్లం వస్తుంది, అంటే ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం వస్తుంది. ఇవి చాలా ఉంటాయండి. ఇవి ప్రాక్టికల్గా ప్రతి ఇయర్ జరిగేదే. అందుకనే నా ఎక్స్పీరియన్స్తో నేను మీ అందరినీ కూడా అలర్ట్ చేస్తూ ఉన్నాను. సో ఒక్కొక్క రోజు 2 డేస్ కూడా పడుతుంది మనకి అడ్మిషన్ ప్రాసెస్. సో దానికి మీరు ప్రిపేర్డ్గా అరేంజ్మెంట్స్ చేసుకొని వెళ్ళండి. సో దయచేసి ప్రతి ఒక్క ఇన్స్ట్రక్షన్ కూడా జాగ్రత్తగా మీరు ఫాలో అవుతారని, స్మూత్గా మీ యొక్క కౌన్సిలింగ్ ప్రాసెస్ని కంప్లీట్ చేసుకోవాలి అని రిక్వెస్ట్ చేస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. సో మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, తెలియని వాళ్ళకి కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.